హౌస్ బ్రేక్ దొంగతనాన్ని ఛేదించిన అల్వాల్ పోలీసులను డీసీపీ, ఏసీపీ అభినందించారు. ఇటీవల అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. హస్మత్పేట్ హరిజన బస్తీకి చెందిన కౌశిక్, ఎల్బీ నగర్ కేటీఆర్ కాలనీకి చెందిన రవితేజలు ఇద్దరు పాత స్నేహితులు. అయితే అల్వాల్ లక్ష్మీనగర్లోని ఓ ఇంటిని ఎంచుకుని సుత్తితో తలుపుని పగలగొట్టి ఇంట్లోకి చొరబడి ఇంట్లో ఉన్న బంగారం ఎత్తుకెళ్లినట్లు పోలీసులు తెలిపారు. కన్నాజిగూడలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వీరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించి దొంగలుగా నిర్ధారించినట్లు తెలియజేశారు. నిందితుల నుంచి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనం, ఒక సుత్తే స్వాధీనం చేసుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యరాత్రి రాత్రి సమయంలో దొంగతనం జరిగిందని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ చేయగా మేము సేమ్ అదే రోజు కేసు రిజిస్టర్ చేసి under section crime number three twenty three by twenty five under section three twenty one four and three three nought five B N S కింద కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత నిన్న అనగా తేదీ ముప్పై తారీఖు నాడు ఈ నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఇంకా వివరంలోకి వెళ్తే నిందితులు వచ్చేసి మైలా మైలారం కౌశిక్ అలియాస్ బబ్లు సనాపు ప్రవీణ్ నైన్టీన్ ఇయర్స్, ఈయన వచ్చేసి స్వీపర్గా పనిచేస్తాడు. తర్వాత ఏ టూ ఏ టూ వచ్చేసి Raviteja son of Srinivas age twenty years, ఈయన సేల్స్ మ్యాన్గా పనిచేస్తాడు హైదరాబాద్ సిటీలో. వీళ్ళు చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్స్ వీళ్ళు ఒకటే స్కూల్లో చదువుకున్నారు. రీసెంట్గా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈయన ఏ టూ ఇక్కడ నుంచి అల్వాల్ ఏరియా నుంచి ఎల్బీనగర్ ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే రీసెంట్ మొన్న ట్వంటీ సెవెంత్ నాడు ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీళ్ళు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పుకోవడం ఇద్దరు కలిసి పని చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జన్మి ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసి అంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ జన్మి ఫంక్షన్ హాల్కు ఇద్దరు కలిసి వెళ్ళేసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బులతో వాళ్ళు మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏరియాలో గడిపి రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన సైకిల్ మోటార్ ఏ వన్ ఎవరైతే ఉందో కౌశిక్ సంబంధించిన సైకిల్ మోటార్ మీద వస్తూ ఉండగా వాళ్ళిద్దరికీ తప్పుడు ఆలోచన వచ్చేసి ఏదైనా దొంగతనం చేసేసి డబ్బులు సంపాదించుకోవాలని చెప్పే ఉద్దేశంలో ఇద్దరు కలిసి తను ప్లాన్ వేసుకుని ఏదైతే ఎవరైతే ఇల్లు తాళాలు ఉన్నాయో ఆ తాళాలు ఉన్న ఇళ్ళ కొరకు వెతుకుతూ వస్తుండగా ఐజీ స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న గదిలోకి వెళ్ళిపోయి చూస్తే ఈ కంప్లైంట్ వాళ్ళ ఇల్లు తాళం వేసి ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళ కూడా ఆల్రెడీ ఉన్న సుత్తెలు తీసుకుని వచ్చేసి ఆ సుత్తెతో దాని యొక్క డోర్ను లాక్ను బద్దలు కొట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతే ఉందో ఆ బీరువా ఐరన్ అల్మారా, అది ఐరన్ అల్మారా బ్రేక్ చేయడం వల్ల లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క కీ అల్మారాలో ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాంట్లో బంగారం తెచ్చుకుని పోవడం జరిగింది. తేదీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్యరాత్రి సో రాత్రి సమయంలో దొంగతనం జరిగిందని చెప్పేసి ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఉదయం పోలీస్ స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ చేయగా మేము సేమ్ అదే రోజు కేసు రిజిస్టర్ చేసి under section crime number three twenty three by twenty five under section three twenty one four and three three nought five B N S కింద కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత నిన్న అనగా తేదీ ముప్పై తారీఖు నాడు ఈ నేరస్తులను పట్టుకోవడం జరిగింది.